అసలు హనుమంతుడు శివుడి అవతారమా? హనుమంతుడికి ఉన్న అపార శక్తి రహస్యమేంటి? అవును, హనుమంతుడి శరీరంలో రాముడున్నాడా? అసలు హనుమంతుడిని చిరంజీవి అని ఎందుకంటారు? ఇలాంటి ఎన్నో నమ్మకాల వెనుక ఉన్న రహస్యాన్ని ఈరోజు తెలుసుకుందాం. ముందుగా హనుమంతుడు శివుడి అవతారమో కాదో తెలుసుకుందాం. అయితే పురాణాల ప్రకారం శ్రీ హనుమంతుడు పరమశివుడి అవతారమే అంట. శివుడు విష్ణువు అవతారమైన రాముడి సేవ చేయడానికి వాయుదేవుని ద్వారా జన్మించాడు. అందుకే హనుమంతుడు రామభక్తుడైన ఆయన శివతత్వం వదలలేదు. హనుమంతుడికి ఉన్న అపార శక్తి రహస్యం మీకు తెలుసా? హనుమంతుడు తన శక్తిని చిన్నప్పుడు మర్చిపోయాడు. ఒకసారి సూర్యుణ్ణి పండు అనుకొని తినడానికి ఎగిరినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధంతో కొట్టాడు. ఆ సమయంలో హనుమంతుడు స్పృహ తప్పి పడిపోయాడు. అప్పుడు వాయుదేవుడు కోపంతో గాలి ఆపేశాడు. దేవతలు ఆయనని మళ్ళీ బ్రతికించగా హనుమంతుడి బలం ఆకాశం లాంటి స్థాయిలో పెరిగింది. కానీ అవసరమైనప్పుడు మాత్రమే నీ శక్తిని గుర్తు చేసుకోగలవు అనే శాపం వల్ల ఆయనకు తన శక్తిని మర్చిపోయాడు. సుగ్రీవుడి సలహాతో జాంబవంతుడు గుర్తు చేసినప్పుడు ఆయన సముద్రం దాటి లంకను చేరాడు. హనుమంతుడి శరీరంలో రాముడున్నాడా? ఇది ఎంతవరకు నిజం? ఇది తెలుసుకోవాలంటే ఈ కథ తప్పక వినాల్సిందే. అయితే ఒకనాడు సీతమ్మ హనుమంతుణ్ణి ఇలా అడిగింది, హనుమంత, నువ్వు రాముడిని ఎంతగా ప్రేమిస్తావయ్యా? అప్పుడు వెంటనే ఏమీ ఆలోచించకుండా హనుమంతుడు తన ఛాతిని చింపి చూపించాడు. అందులో రాముడు, సీతమ్మ ఉన్నారు. ఈ సంఘటనకు సీతమ్మ తల్లి ఎంతో తరించిపోయింది. తన భక్తిని మెచ్చి రాముడు నీవాడయ్యా అంటూ సంతోషించింది. అసలు హనుమంతుడిని చిరంజీవి అని ఎందుకంటారు? దీనికి గల కారణమేంటో తెలుసుకుందాం. ఒకానొకప్పుడు రాముడు హనుమంతుడి భక్తి మెచ్చి, నాయన నీకు ఏం వరం కావాలో కోరుకో అని అడిగారంట. అప్పుడు హనుమంతుడు, రామ నువ్వే నా సర్వస్వం అంటూ చిరునవ్వు చిందించాడంట. అప్పుడు రాముడు, రామాయణం ఈ భూమిపై వినిపిస్తున్నంతసేపు నువ్వు జీవించే ఉంటావయ్యా, నువ్వు ఎల్లప్పుడూ చిరంజీవిగానే జీవిస్తూ ఉంటావు అని వరమిచ్చాడంట. అందుకే హనుమంతుడిని చిరంజీవి అని పిలుస్తారు.